Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు నాలుగవ నెల నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. అంటే తేదీలోను నెలలోను సంవత్సరంలోనూ నాలుగు అనేది ఉంది. నాలుగు అనేది ఒక సూపర్ మ్యాజికల్ పవర్ నెంబర్ అన్నమాట. ఈ మ్యాజికల్ డే అని కూడా చెప్పుకోవచ్చు ఈరోజు. అంటే ట్రిపుల్ ఫోర్ మ్యాజిక్ డే ఈరోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందని కూడా మనకు తెలియదు కాబట్టి తప్పకుండా ఈ రోజును ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. ఇంతకుముందు ఒక వన్ అవర్ ముందు వచ్చి ఒక ట్రిపుల్ ఫోర్ మ్యాజిక్ డే అని చెప్పి ఒక వీడియో అనేది మీతో పోస్ట్ చేశానండి. అది కూడా చూడండి, ఇది కూడా చూడండి. మీకు ఏదైతే యూస్ అవుతుందో అది తప్పకుండా చేసుకోండి. రెండు చేయగలిగితే కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ ట్రిపుల్ ఫోర్ మ్యాజికల్ నంబర్ దీన్ని బట్టి ఈ డే అంటే ట్రిపుల్ ఫోర్ మ్యాజిక్ డే ఒక బేసిక్ ఆధారంగా చేసుకుని మన కోరికలు తీరేందుకు, ముఖ్యంగా మనకు డబ్బు రాబడి అనేది ఎక్కువగా కలిగేందుకు కానివ్వండి, అంతేకాకుండా మనకు తీరని కోరికలు ఏదైనా సరే ఒకే ఒక కోరిక బేస్ చేసి మీరు ఇప్పుడు చెప్పబోయే మెథడ్ అనేది మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఎలాంటి అనుమానం లేకుండా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ యొక్క మెథడ్ అనేది ఇప్పుడు చెప్పబోయే సమయం నాలుగు గంటల నుంచి మనకు సాయంత్రం వచ్చే నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు మాత్రమే చేయాలి. తర్వాత చేయొచ్చు అంటే చేయొద్దండి, చేసిన పెద్ద ఫలితం ఉండదు. మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలంటే మనకు చాలా వరకు మ్యాజికల్ డే ఈ మాదిరిగా ట్రీ ఒక ఏంజల్ నెంబర్స్ డే అని చెప్పి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక మంచి వీడియో ద్వారా కూడా మనం మన కోరికలు తీర్చుకునేందుకు వేరే మెథడ్ అనేది ఉపయోగించుకుందాం. ఒకవేళ ఇప్పుడు కానీ ఈ వీడియో కానీ మీరు చూసినట్టయితే తప్పకుండా ప్రయత్నించి చూడండి. ప్రయత్నించేది కాదు, సరదాగా ఒక ట్రై చేసి మీరు ఇది పెట్టుకోండి. ఒక్కసారి చేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సమయం వస్తుందని కూడా మనకు తెలియదు కాబట్టి తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళు, కంటపడిన వాళ్ళు తప్పకుండా ఈ మ్యాజికల్ ఒక యంత్రం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ యంత్రాన్ని మీరు ఈ రోజు అంటే ఈ ట్రిపుల్ ఫోర్ మ్యాజిక్ డే రోజు నాలుగు గంటల నుంచి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల లోపల చేసి మీ పర్సులో కానీ, మీ బ్యాగ్లో కానీ, మీ గల్లాపెట్టలో కానీ, లేదా మీ బీరువాలో కానీ పెట్టుకున్నప్పుడు మీరు ఏదైతే కోరిక బేస్ చేసి మీరు చేసుకున్నారో ఆ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. అది ధనమైనా సరే, లేకపోతే సంతానమైనా, పెళ్ళైనా, ఇంకా అప్పులు తీరాలన్నా, ఎక్కువ బంగారం కొనాలన్నా, మనకు ఇష్టమైన బంధంతో కలవాలన్నా, ఏదైనా సరే your wish, మీ కోరిక తీర్చుకునేందుకు ఈ మెథడ్ అనేది ఉపయోగపడుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ మెథడ్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ని ఎలాంటి తీటు ఉన్నా సరే తప్పకుండా చేసుకోవచ్చు. అది పీరియడ్స్ టైం అయినా, నాన్ వెజ్ తిన్నా, లేకపోతే ఎలాంటి సూతకం ఉన్నా ఎవరైనా సరే ప్రయత్నించవచ్చు అనమాట. No problem.
ఇక ఆ మెథడ్ ఏంటి అంటే, మనం ఈ యొక్క మెథడ్ ఉపయోగించడానికి ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోవాలి. వైట్ కలర్ పేపర్ మాత్రమే తీసుకోండి, రూల్ రూల్డ్ వద్దనమాట. అన్రూల్డ్ వైట్ కలర్ పేపర్ తీసుకుంటే దాని ద్వారా మనం ఏదైనా సరే స్వచ్ఛంగా ఉండే దాంట్లో నుంచే మనం ఏదైనా తీసుకోగలం కాబట్టి ఒక ప్యూర్ వైట్ పేపర్ అనేది తీసుకొని దీంట్లో బ్లూ, గ్రీన్, రెడ్ ఏ పెన్నుతో అయినా సరే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు, నేను స్క్రీన్ మీద ఇస్తానండి, సేమ్ అదే విధంగా మీరు ఒక యంత్రాన్ని రెడీ చేసుకొని మీ పర్సులో పెట్టుకోవాలి. ఈ యంత్రం వచ్చి స్కేల్తోనే నీట్గా రాసుకోవాలని ఏం లేదండి, చేత్తో కూడా మీరు ఓరల్గా రాసుకున్నా కూడా సరిపోతుంది. కరెక్ట్గా ఆ ఆ బాక్స్లో ఆ సైడు ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ కరెక్ట్గా అలాగే వేసుకొని దాని వెనకాల మీ కోరిక అనేది రాసుకోవాలన్నమాట. ఇప్పుడు చూశారు కదా, ఈ యంత్రం ఇలాగే రాసుకొని ఇలాగే అంకెలు కూడా సేమ్ యాజ్ టీజ్గా ఏం మారకుండా ఇలాగే వేసుకోండి. కొంచెం జాగ్రత్తగా ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని తర్వాత మీరు పేపర్ మీద అనేది గీసుకోండి అనమాట. స్కేల్ అయినా ఉపయోగించుకోవచ్చు, లేదా ఓరల్గా మీరు చక్కగా చేత్తో అయినా గీసుకోవచ్చు అనమాట. ఇలా ఈ యంత్రాన్ని రెడీ చేసుకున్నాక ఈ యంత్రం పేపర్ వెనకాల అక్కడ వైట్గా ఉంటుంది కదా, దాని వెనకాల మీ కోరిక ఏదైనా సరే ఒకే ఒక కోరిక, మీ తీరని కోరిక, ఖచ్చితంగా తీరాల్సిన కోరిక అనేది కూడా మీరు కోరి దాని వెనకాల రాసుకోవాలి. ఎలా రాసుకుంటారు అంటే పాజిటివ్గా రాసుకోవాలి. ఇప్పుడు మీకు అప్పు తీరాలి, నా అప్పులు తీరాలి అని రాసుకోకుండా నాకు ధనలాభం కలగాలి అంటే మనం అప్పులు తీర్చుకోవాలంటే దానికి బేస్ డబ్బే కదా, డబ్బే కదా కావాలి. సో డబ్బులు అనే ఒక పాజిటివ్ వర్డ్ అనేది రాసుకోండి. ఇప్పుడు సంతానం కలగాలి, నాకు సంతానం కలిగి నేను సంతోషంగా ఉన్నాను, నా సంతానంతో నా సంతానంతో సంతోషంగా ఉన్నాను, నేను ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకొని సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నాను, పెళ్లి కావాల్సిన వాళ్ళైతే నాకు వివాహం జరగాలి, అలా కాకుండా అలాగే సొంత ఇంటి కల నెరవేరాలనుకున్నప్పుడు నేను కట్టుకున్న సొంత ఇంట్లో నేను సంతోషంగా ఉన్నాను. ఇలా పాజిటివ్ వర్డ్స్ అనేది రాసుకోండి. నాకు సొంత ఇల్లు కావాలి అని ఫ్యూచర్ గురించి రాయకుండా మనం పాజిటివ్గా మనకు అనుకూలించినట్టు అలాగని రాసుకున్నట్లయితే తప్పకుండా అది మన లోతు మనసులోకి నుంచి ఆ కోరిక వచ్చింది కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది. ఇలా రాసుకొని దీన్ని నాలుగుగా మడిచి మీరు మీ ఇష్ట దైవం, మీ కుల దైవం, అలాగే ఈ ప్రపంచ శక్తి దగ్గర, పంచభూతాల దగ్గర మనస్ఫూర్తిగా కోరుకొని దీన్ని మీరు చక్కగా మీ బ్యాగ్లోనో పర్సులోనే పెట్టుకోవచ్చు. అది ఇంకా తీయనే తీయక్కర్లేదు, అలాగే ఉంచేసుకోవచ్చు. మీ కోరిక తీరిన తర్వాత మీరు దాన్ని కాల్చి బూడిచ్చేసి గాల్లో అనేది వదిలేయచ్చు అనమాట, అంటే డిస్పోజ్ చేసేయచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఇది ఎంతో సమయం లేదు కాబట్టి తప్పకుండా ఈ వీడియో ఎవరైతే చూడగలుగుతారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ప్రయత్నించుకోండి. మళ్ళీ ఇది ఎప్పుడు చేసుకోవాలి అనేది ఇంకొక మ్యాజికల్ డే, ఇంకొక మ్యాజికల్ వర్డ్ మనకు వచ్చినప్పుడు ఆ ఏంజల్ నెంబర్ యొక్క ఫలితాన్ని బట్టి మనం ఆ ఏంజల్ నెంబర్ యొక్క ఏం చేస్తే బాగుంటుందో అప్పుడు అనేది చూద్దాం. ఇప్పుడైతే మాత్రం ఈ యంత్రాన్ని ఇలాగే రాసి మీ పర్సులో పెట్టుకొని మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.
ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో మీరు చూసిన తర్వాత ఈ యంత్రాన్ని రాసుకున్న తర్వాత ఆ నాలుగు గంటల నుంచి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు రాసి పదేకంగా ఆ వన్ అవర్ కూడా ఎక్కువగా మీరు ఈ నంబర్ని చూసుకోవటం, ఆ యంత్రంలో ఉన్న నంబర్స్ అన్ని చూడటం, తర్వాత వెనక తిప్పి ఆ కోరికను మీరు పదే పదే మీరు ఎలా రాశారో అది తలుచుకుంటూ అది జరిగినట్టు ఇమాజినేషన్ జరుపుకోండి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఎందువల్లంటే మనం పదే పదే ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మాత్రం తప్పకుండా ఈ వన్ అవర్ లోపల మీరు చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి.